Suman Shetty గారి ఫ్యామిలీ అయితే వచ్చేస్తున్నారు. అంటే బిగ్ బాస్ సుమన్ శెట్టిని కన్ఫెషన్ రూమ్కి పిలిచిన తర్వాత సుమన్ శెట్టి గారికి 20 మినిట్స్ మాత్రమే ఉన్నాయి. సుమన్ శెట్టి గారికి బిగ్ బాస్ ఇంకొక బ్యూటిఫుల్ ఆఫర్ ఇచ్చారు. అది ఏంటి అంటే ఎవరి దగ్గర ఎక్కువ టైం ఉందో వాళ్ళ దగ్గర నుంచి నువ్వు కొంత టైం తీసుకోవచ్చు, లేదా నీ టైంని వాళ్ళ టైంతో స్వాప్ చేసుకోవచ్చు అని అడగడం జరిగింది. నాకు తెలిసి సుమన్ శెట్టి గారు అలా చెయ్యరు అని అనుకున్నాను. కానీ సుమన్ శెట్టి గారు ఏం చెప్పారంటే, అందరికీ కావాలి కదా బిగ్ బాస్, అందరికీ టైం కావాలని ఉంటుంది కదా బిగ్ బాస్, నేను అలా ఎలా తీసుకుంటాను, నేను ఎవరి టైం అలా తీసుకోలేను, మీరే దయదలిచి నాకు కొంచెం టైం ఇస్తే బాగుంటుందని ఎంత పొలైట్గా, ఎంత మెచ్యూర్డ్ కాదు అసలు, ఎంత ఇన్నసెంట్గా అడిగాడు అనిపించింది నాకు. నిజంగా బిగ్ బాస్ కరిగిపోయి ఒక్క 5 మినిట్స్ అయినా పెంచుతారేమో అనుకున్నా కానీ పెంచలేదు. బిగ్ బాస్ చాలా అంటే చాలా సిన్సియర్గా ఉన్నారని చెప్పొచ్చు. అసలు సుమన్ శెట్టి అయితే నేను ఎవరి టైం, నేను అనుకున్నాను తనుజ టైము ఒక 10 మినిట్స్ అడుగుండాల్సిందే అనిపించింది నాకు. బిగ్ బాస్ అయినా కూడా తన దగ్గర నుంచి ఒక 10 మినిట్స్ ఇచ్చుండొచ్చు, బట్ ఇవ్వలేదు. సుమన్ శెట్టి అడగలేదు. సుమన్ శెట్టి తీసుకోకపోవడమే ఆయన ఆ స్థానానికి వెళ్ళాడని చెప్తాను. అండ్ నాకు చాలు, నా 20 మినిట్స్ నాకు చాలు అని చెప్పేశాడు. ఫస్ట్ స్టార్టింగ్లో సరిపోదు అన్న సుమన్ శెట్టి ఎవరి దగ్గరైనా తీసుకో అన్న తర్వాత నాకు వద్దు, నా 10 మినిట్స్ నాకు చాలు అని చెప్పాడు చూడండి. అది మనిషి అంటే సెల్ఫిష్ లేకుండా ఉండడం. ఆ ప్లేస్లో ఇంకొకరు ఎవరైనా ఉంటే ఎలా ఉండేదో తెలీదు, ఎవరిని నేను పర్సనల్గా చెప్పాలనుకోవట్లేదు, but Suman Shetty was too good.